ఈ రోజు మా వంటలక్క ఇండియా నుంచి kuwait కి రిటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం టైం చూసుకుంటేనేమో ఆరు యాభై ఐదు అయ్యింది. అందుకే నా కళ్ళల్లో ఇంకా నిద్రే పోలేదు. మన వంటలక్క ఫ్లైట్ ఏమో కరెక్ట్ ఏడు ఇరవై ఐదుకి జజీరా ఎయిర్పోర్ట్ లో అయితే ల్యాండ్ అవుతుంది. మనం తొందరగా ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోదాం పాండి. దరిద్రం ఏంటంటే ఫ్లైట్ ల్యాండింగ్ టైం అవుతుందని చెప్పి ట్రాఫిక్ మొత్తం దాటుకుని నూట డెబ్బై స్పీడ్ లో అతి తొందరగా ఇక్కడికి వస్తేనేమో వంటలక్క ఫ్లైట్ ఏమో హాఫ్ అన్ అవర్ లేట్ అంట. అందుకే కార్ తీసుకుని వెళ్ళి పార్కింగ్ లో పడేసి లోపలికైతే వచ్చేసాను. లోపలికి వచ్చాకేమో హాఫ్ అన్ అవర్ పోయి గంట అయిపోయింది. గంట తర్వాత వంటలక్కని తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇక వంటలక్క ఇంట్లో అడుగు పెట్టంగానే శ్రీలంక నుంచి తెచ్చిన సామాన్లన్నీ పర్ర పర్ర అని లాగి పడేస్తుంది. వామ్మో, ఈ సామాన్లన్నీ తీసిన తర్వాత ఒక చిన్న పచారీ కొట్టు అయితే గుర్తుకొచ్చింది. అలాగే నా కోసం మా తమ్ముడి కోసం అయితే ఒక రెండు టీ షర్ట్లు వాళ్ళ కూతురే తీసుకుని వచ్చి మరీ ఇచ్చి పంపించిందంట. దాంతో పాటు తినే వస్తువులు కూడా చాలానే తీసుకుని వచ్చి మొత్తం ప్లేట్లలో పరిచేసి తీసుకుని వచ్చి నాకు ఇచ్చింది. ఇదంతా నేను ఇప్పుడు తినాలంట. ఓకే, అయితే వంటలకు మా కోసం తీసుకుని వచ్చిన టీ షర్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలో బై మిస్టేక్ నేను ఒక వర్డ్ అయితే చెప్పడం జరిగింది, అదేంటనేది మీరు కనుక్కుంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Be safe and take care.